Jagtial M L A doctor Sanjay Kumar బీఆర్ఎస్లో చేరిక ఇటు బీఆర్ఎస్తో పాటు అటు కాంగ్రెస్లను ప్రకంపనలు సృష్టిస్తుంది. కారు గుర్తుపై గెలిచి పార్టీ ఆపదలో ఉన్నప్పుడు తన దారి తాను చూసుకున్న డాక్టర్ సంజయ్ వెంటనే ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేయాలని డిమాండ్ చేస్తుంటే తమకు తెలియకుండా పార్టీలోకి ఎలా తీసుకుంటారంటూ జగిత్యాల కాంగ్రెస్ శ్రేణులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నాయి. దీంతో ఉమ్మడి జిల్లాలో రాజకీయాలు హాట్ హాట్గా మారాయి. జగిత్యాల బీఆర్ఎస్ ఎమ్మెల్యే డాక్టర్ సంజయ్ గత ఆదివారం రాత్రి సీఎం రేవంత్ రెడ్డి సమక్షంలో కాంగ్రెస్ తీర్థం పుచ్చుకున్నారు. ఇప్పుడు ఇది ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా ప్రకంపనలు సృష్టిస్తుంది. సంజయ్ కాంగ్రెస్లోకి వెళ్లడాన్ని నిరసిస్తూ karimnagar తెలంగాణ చౌక్లో బీఆర్ఎస్ ఆందోళనకు దిగింది. జిల్లా బీఆర్ఎస్ అధ్యక్షులు జీపీ రామకృష్ణారావు ఆధ్వర్యంలో సంజయ్ దిష్టిబొమ్మను దగ్ధం చేసేందుకు యత్నించగా పోలీసులు అడ్డుకున్నారు. దీంతో పోలీసులకు బీఆర్ఎస్ శ్రేణులకు మధ్య వాగ్వాదం చోటు చేసుకోవడంతో తోపులాటకు దారితీసి పరిస్థితి ఉద్రిక్తంగా మారింది. ఓ దశల్లో పోలీసులకు బీఆర్ఎస్ శ్రేణులకు జరిగిన తోపులాటలో జీబీ షర్టు చినిగిపోయింది. చివరకు పోలీసులు దిష్టిబొమ్మను లాక్కొని పోవడంతో పరిస్థితి సద్దుమణిగింది. డాక్టర్ సంజయ్ కాంగ్రెస్లోకి వెళ్లడాన్ని జిల్లా బీఆర్ఎస్ అధ్యక్షులు జీవీ రామకృష్ణారావు ఖండించారు. సంజయ్కి రాజకీయ భిక్ష పెట్టింది కేసీఆర్ అని, ఇప్పుడు నీతి నిజాయితీ లేకుండా డబ్బుల అమ్ముడుపై కాంగ్రెస్లో చేరాడన్నారు. సంజయ్కి దమ్ముంటే తన ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి మళ్లీ పోటీ చేయాలని డిమాండ్ చేశారు. పార్టీ ద్రోహానికి పాల్పడ్డ సంజయ్ని నియోజకవర్గంలో తిరగనివ్వమని, కనిపిస్తే చెప్పులతో కొడతామని హెచ్చరించారు.
ఈరోజు సంజయ్కి రాజకీయ భిక్ష పెట్టినప్పటికీ కూడా ఏ మాత్రం కూడా నీతి నిజాయితీ లేకుండా ఆయన రాజకీయాలకు వచ్చిందే కేవలము బీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ చేయబట్టి. కాబట్టి ఈరోజు ఈ డబ్బులకు అమ్ముడు పోయేటువంటి డాక్టర్ సంజయ్ లాంటి జగిత్యాల ఎమ్మెల్యేను మనం ఊళ్ళలో తిరగనిచ్చే ముచ్చట్లేదు. రానున్న రోజుల్లో ఇటువంటి వ్యక్తులు ఎవరైతే టీఆర్ఎస్ పార్టీలో వండుకుంటా పది సంవత్సరాలు పదవులు అనిపించుకొని అన్ని విధాలుగా కేసీఆర్తో లాభపడి పార్టీ వదిలిపెట్టి పేరు దాంట్లో ఘోరమైన ద్రోహం ఏమీ లేదని చెప్పి కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. వీళ్ళు ఇతరులు ఇతర పార్టీ వదిలిపెట్టి పోయే నాయకులను చెప్పులతో కొడతారు రేపు రానున్న రోజుల్లో, గుర్తుంచుకోండి ప్రజలను తెలియజేస్తున్నాను. సంజయ్కి చిత్తశుద్ధి ఉంటే, దమ్ము ధైర్యం ఉండి మొగ పుట్టుగానే పుట్టుంటే బిడ్డ రాజీనామా చేసి నువ్వు కాంగ్రెస్ కండ కట్టుకుపోయి గంగదునికి సాగు మాకు సంబంధం లేదు. కానీ నువ్వు తెలంగాణ ఉద్యమంలో పనిచేసిన మాలాంటి కార్యకర్తల యొక్క శ్రమతోటి నువ్వు గెలిచిన వ్యక్తివి. ఇవాళ నువ్వు ద్రోహం చేసినావు, నీ రాజకీయ పుట్టుకనే టీఆర్ఎస్ కాబట్టి నువ్వు వెంటనే రాజీనామా చేసి కేసీఆర్ గారికి క్షమాపణ చెప్పాలని చెప్పి మేము ఈ వేదిక నుంచి డిమాండ్ చేస్తున్నాం.
బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తల కష్టం, వారు రక్తం దారపోసి ఈరోజు నిన్ను గెలిపిస్తే, కేసీఆర్ గారు ఒక అనామకుడైన నిన్ను ఈరోజు ఎమ్మెల్యే చేస్తే ఎవ్వరికీ సంబంధం లేకుండా ఒక అనామకుడైన నువ్వు ఈరోజు కకృతిపడి ఈరోజు కాంగ్రెస్ పార్టీలో చేరినావు.
ఖబర్దార్ డాక్టర్ సంజయ్, నీవు కుక్క కూడా దేకది జగిత్యాలలోనే కాదు, నువ్వు రాజకీయ సన్యాసం చేయక తప్పదు. డాక్టర్ సంజయ్ ఒక్కడే కాదు, రాబో రోజుల్లో karimnagar నగరం వేదికైనా కాకుండా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా బీఆర్ఎస్ పార్టీని కేసీఆర్ గారిని విడిచిపెట్టి ఎవరైతే పోతారో వారికి రాజకీయ సన్యాసం తప్పదు. అదేవిధంగా తెలంగాణ యావత్తు ప్రజానీకం చూస్తూ ఉన్నారు, ఎవరు అనామకులు ఈరోజు బీఆర్ఎస్ పార్టీలో మీరంతా ఎమ్మెల్యేలు అయ్యారు. ఈరోజు కేసీఆర్ గారి నాయకత్వంలో తెలంగాణ రాష్ట్రంలో మీరు ఎమ్మెల్యేలు, మా పార్టీ కార్యకర్తల రక్తం ధారపోసి మిమ్మల్ని ఎమ్మెల్యేలు చేస్తే మీరు అన్నీ అనుభవించి ఇవాళ మీ యొక్క అధిక ప్రేరేపణతో అది ఆశలతో ఈరోజు వేరే పార్టీలకు పోతా ఉన్నారు.
జగిత్యాల ఎమ్మెల్యే సంజయ్ కుమార్ తన ఎమ్మెల్యే పదవికి వెంటనే రాజీనామా చేయాలని డిమాండ్ చేస్తూ తిమ్మాపూర్లో బీఆర్ఎస్ శ్రేణులు ఆందోళన చేపట్టాయి. మానకొండూరు మాజీ శాసనసభ్యులు డాక్టర్ రసమయి బాలకిషన్ ఆదేశాలతో బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకులు కేతిరెడ్డి దేవేందర్ రెడ్డి ఆధ్వర్యంలో అలుగునూరు చౌరస్తాలో ఎమ్మెల్యే సంజయ్ కుమార్ దిష్టిబొమ్మను దగ్ధం చేశారు. తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు ఆశీస్సులతో బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తల కష్టంతో బీఆర్ఎస్ పార్టీ బీఫామ్పై గెలిచిన జగిత్యాల ఎమ్మెల్యే డాక్టర్ సంజయ్ కుమార్ కన్న తల్లి లాంటి పార్టీకి ద్రోహం చేస్తూ ద్రోహపూరితమైన కుట్రలు చేస్తున్న కాంగ్రెస్ పార్టీకి అమ్ముడు పోవడం సిగ్గుచేటన్నారు. కన్న తల్లి లాంటి పార్టీకి ద్రోహం చేస్తూ సొంత లాభం కోసం ఓట్లు వేసిన కార్యకర్తలను, ప్రజలను మోసం చేయడం సరికాదని విమర్శించారు. చేతనైతే ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి పార్టీ మారాలని డిమాండ్ చేశారు. ఇతర పార్టీల నుంచి ఎమ్మెల్యేలను కొనుగోలు చేస్తున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వానికి ప్రజలు తగిన బుద్ధి చెప్తారని, కాంగ్రెస్ దిగజారుడుతనానికి నిదర్శనమని అన్నారు.
బీఆర్ఎస్ పార్టీ తరఫున కేసీఆర్ గారి గారి యొక్క నాయకత్వంలో బీఆర్ఎస్ పార్టీ బీఫామ్ మీద గెలిచినటువంటి ఐదుగురు ఎమ్మెల్యేలు, అందులో ముఖ్యంగా karimnagar ఉమ్మడి karimnagar జిల్లా జగిత్యాల ఎమ్మెల్యే డాక్టర్ సంజయ్ కుమార్ గారు కేసీఆర్ గారు ఎంతో నమ్మకంతో ప్రోత్సహించి రాజకీయాల్లో ప్రోత్సహించి రెండుసార్లు ఎమ్మెల్యే గెలిపించినటువంటి బీఆర్ఎస్ పార్టీని మరి గౌరవ కేసీఆర్ గారిని కార్యకర్తలను మోసం చేస్తూ ఈరోజు ఒక ద్రోహపూరితమైన కుట్రలో భాగంగా కాంగ్రెస్ పార్టీ చేస్తున్నటువంటి కుట్రలో భాగంగా ఆ పార్టీకి అమ్ముడుపోవడం అనేది సిగ్గుచేటని మేము భావిస్తూ ఉన్నాం. పార్టీ మండల శాఖ తరఫున గౌరవ ఎమ్మెల్యే రసమయి మాజీ ఎమ్మెల్యే రసమయి బాలకిషన్ గారి ఆదేశాల మేరకు ఈరోజు అలుగునూరు చౌరస్తాలో ఈ పార్టీకి ద్రోహం చేసినటువంటి ఎమ్మెల్యేల దిష్టిబొమ్మ దగ్ధం చేయడం జరిగింది. ఇది రాబోయే ఇంకే ఎవరైనా అలాంటి ఆలోచన ఉన్న ఏ ఎమ్మెల్యే కానీ పార్టీకి మరియు వాళ్ళ యొక్క ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి పార్టీ మారాలి తప్ప పార్టీకి ద్రోహం చేస్తే రాబోయే రోజుల్లో ఖచ్చితంగా మీకు పుట్టగతు లేకుండా ప్రజాక్షేత్రంలో మిమ్మల్ని చిత్తు చిత్తుగా మీ రాజకీయ జీవితానికి సమాధి కడతామని పార్టీ కార్యకర్తల తరఫున మిమ్మల్ని హెచ్చరిస్తా ఉన్నాం.
జగిత్యాల ఎమ్మెల్యే సంజయ్ కాంగ్రెస్ తీర్థం పుచ్చుకోవడాన్ని వ్యతిరేకిస్తూ siricilla లో బీఆర్ఎస్ విద్యార్థి విభాగం నాయకులు ఆందోళనకు దిగారు. గాంధీ చౌక్ వద్ద ఎమ్మెల్యే డాక్టర్ సంజయ్ కుమార్ దిష్టిబొమ్మ దగ్ధం చేశారు. ఈ సందర్భంగా టీఆర్ఎస్ పార్టీ నాయకులు మాట్లాడుతూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అభివృద్ధి మీద దృష్టి పెట్టకుండా టీఆర్ఎస్ నుంచి ఎమ్మెల్యేలను కొనుగోలు చేసే పనిలో ఉన్నారని అన్నారు. ఇక టీఆర్ఎస్ పార్టీలో ఇంకా ఎవరైనా తెలంగాణ ద్రోహులు ఉంటే పార్టీని వీడిపోవాలని, అప్పుడే పార్టీ ఇంకా బలోపేతమవుతుందని వారు ఆగ్రహం వ్యక్తం చేశారు.
ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తన ఇంకా పీసీసీ ప్రెసిడెంట్ అనుకునే భ్రమలల్ని ఓటుకు నోటు కేసులో అయితే ఎట్లా అయితే ఎమ్మెల్యేలను ఎమ్మెల్సీని కొన్ని దొరకబోయిండో ఇప్పుడు కూడా అదే విధంగా తెలంగాణ రాష్ట్రానికి సంబంధించినటువంటి టీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలను కొనుగోలు విధానంలోనే కొనుగోలు చేసే క్రమంలోనే ఆయన పూర్తిగా దృష్టి సారించినట్టు కనిపిస్తా ఉన్నది. ఎందుకంటే ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఆయన ఏవైతే హామీలు ఇచ్చి ముఖ్యమంత్రి పీఠాన్ని అధిరోహించిండో అవన్నీ పక్కకు పెట్టేసి కేవలం టీఆర్ఎస్ పార్టీని ఎమ్మెల్యేలను కొనుగోలు చేయడానికి మాత్రమే ఆయన దృష్టి సారించిండు. పెన్షన్లు నాలుగు వేల రూపాయలు కానీ, రైతు భరోసా కానీ, రైతు రుణమాఫీ కానీ, గురుకులాలు కానీ అన్నింటినీ పక్కకు పెట్టి కేవలం బీఆర్ఎస్ పార్టీని ఎమ్మెల్యేలను కొనడానికే ఆయన కృతనిశ్చయంతో ఉన్నట్టు కనిపిస్తా ఉన్నది. సొంత పార్టీలోనే వ్యతిరేకత వచ్చినప్పటికీ ఎవరికి ఏం చెప్పుకుంటారో నాకు సంబంధం లేదు, నేను మాత్రం నా కుర్చీని కాపాడుకోవాలనే విధానంతో చాలా నీచ రాజకీయాలకు పాల్పడతా ఉన్నాడు. ఇదే విధంగా మేము సంజయ్ గురించి కూడా మాట్లాడుతా ఉన్నాం. కన్న తల్లి పాలు తాగి రొమ్ము గుద్దేటువంటి నీచులు.
ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఒక ఎమ్మెల్యేలను తీసుకుపోవడం చాలా దురదృష్టకరం అని మేము తెలియజేయడం జరుగుతుంది. నిజంగా మీరు విద్యాశాఖ మీద విద్యా మినిస్టర్ లేరు, హోంశాఖ మినిస్టర్ లేరు, మీరు అభివృద్ధి మీద దృష్టి పెట్టకుండా బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేల మీద మీరు దృష్టి పెట్టడం చాలా దురదృష్టకరం, సిగ్గుచేటని ఈ సందర్భంగా మేము తెలియడం జరుగుతుంది. నిజంగా తెలంగాణ ద్రోహులు టీఆర్ఎస్ పార్టీలో కొంతమంది ఉన్నారు, వాళ్ళు వెళ్ళిపోతేనే పార్టీ ఇంకా బలంగా అవుతుందని ఈ సందర్భంగా తెలియడం జరుగుతుంది. నిజంగా సంజయ్ గారు మీరు పోవడం చాలా దురదృష్టకరం. మీకు రెండు సార్లు టికెట్ ఇచ్చిన గండాసుత కేసీఆర్ పార్టీది, బీఆర్ఎస్ పార్టీ అని సందర్భంగా తెలియడం జరుగుతుంది. మీరు పోవడం చాలా సిగ్గుచేటు. ఇప్పటికైనా వెంటనే మీరు ఎమ్మెల్యే పదవులకు రాజీనామా చేయాలని మేము బీఆర్ఎస్ పార్టీ నుంచి డిమాండ్ చేస్తున్నాం. లేకపోతే మీరు ఎక్కడ తిరిగినా మేము అడ్డుకుంటామని సుధా సందర్భంగా తెలియడం జరుగుతుంది.
బీఆర్ఎస్ టికెట్పై గెలుపొంది ఇప్పుడు ప్రలోభాలకు గురై కాంగ్రెస్ తీర్థం పుచ్చుకున్న జగిత్యాల ఎమ్మెల్యే సంజయ్ కుమార్ తీరును తప్పుబడుతూ సిద్దిపేట జిల్లా బెజ్జంకిలో బీఆర్ఎస్ శ్రేణులు ఆందోళనకు దిగాయి. ఎమ్మెల్యే సంజయ్ కుమార్ దిష్టిబొమ్మను దగ్ధం చేశారు. సంజయ్ తక్షణమే తన ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేయాలని డిమాండ్ చేశారు. బీఆర్ఎస్ నాయకులు కష్టకాలంలో ఉన్నప్పుడు పార్టీకి అండగా నిలవలసిందిపై తల్లిలాంటి పార్టీకి ద్రోహం చేయడం ఎమ్మెల్యే సంజయ్కు తగదని హితవు పలికారు.
కారు గుర్తుతో గెలిచిన జగిత్యాల ఎమ్మెల్యే డాక్టర్ సంజయ్ గుట్టుచప్పుడు కాకుండా బీఆర్ఎస్ పార్టీని విడిచి కాంగ్రెస్లో చేరాడని నిరసిస్తూ ముస్తాబాద్లో బీఆర్ఎస్ శ్రేణులు ఆందోళన చేపట్టాయి. ముస్తాబాద్లో సంజయ్ దిష్టిబొమ్మను దగ్ధం చేశాయి. గుట్టు చప్పుడు కాకుండా గులాబీ పార్టీ ఎమ్మెల్యేలను కాంగ్రెస్ పార్టీలో చేర్చుకోవడంలో ఆంతర్యమేంటో సీఎం రేవంత్ రెడ్డి తెలపాలని డిమాండ్ చేశారు బీఆర్ఎస్ నాయకులు. ఇక అధికారంలోకి వచ్చి ఆరు నెలలు కావస్తున్న ఇచ్చిన హామీలను నెరవేర్చడంలో విఫలమైన కాంగ్రెస్ ప్రభుత్వం ఇతర పార్టీల ఎమ్మెల్యేలను తమ పార్టీలో చేర్చుకోవడంలో ముందుందని ఆరోపించారు. ఒకరిద్దరు ఎమ్మెల్యేలు పార్టీ మారినంత మాత్రాన బీఆర్ఎస్కు ఒరిగేదేమీ లేదన్నారు. రానున్నది కేసీఆర్ ప్రభుత్వమని స్పష్టం చేశారు.
నీ నీ యొక్క మనుగడ ఇక కాంగ్రెస్ పార్టీలో ఉండదనే ఉద్దేశంతో ఆలోచించి ఇలా నువ్వు ఒక టీం తయారు చేసుకునే దానికి ఇలా బీఆర్ఎస్ పార్టీలో గెలిచినటువంటి ఎమ్మెల్యేలను డబ్బులు ఇచ్చుకుంటూ కొనుగోలు చేసి ఇలా నీ హక్కును చేసుకుంటున్నావు. ఇలా ఆల్ ఏం ఏనాడైతే నువ్వు అలా చేస్తున్నావు, రాబోయే రోజుల్లో కూడా ఈ తెలంగాణ ప్రజలు నిన్ను బుద్ధి చెప్తారు నీకు గట్టిగానే. ఇవాళ ఒక్కొక్క ఎమ్మెల్యే పోతా ఉంటూ దొంగరాత్రి పోతుండు, ఒక్కొక్కడు పట్టబాటీలు పోతుండు. ఇవాళ మీకు కేసీఆర్ గారు మంచి పెద్ద పీటేసి మిమ్మల్ని వెనుక ఉండి గెలిపించి పెద్ద నాయకులుగా చేసినటువంటి నమ్ముకున్న నాయకులు ఇలా పార్టీ నుంచి తొలగిపోవడం చాలా బాధాకరం అనిపిస్తుంది. అయినప్పటికీ కూడా మిమ్మల్ని ప్రజలు సహించరు, ప్రజలు కూడా ఆలోచిస్తున్నారు. మీరు అట్టిగానే గెలవలే. తెలంగాణ ఉద్యమంలో తెలంగాణ అభివృద్ధి పథం చేసినటువంటి చంద్రశేఖర్ నాయకత్వంలో మీరు టికెట్లు పొంది ఎమ్మెల్యేలు గెలిచినటువంటి వ్యక్తులు మీరు పోయినంత మాత్రాన ఇక్కడ తెలంగాణ ప్రజలు తెలంగాణ బీఆర్ఎస్ పార్టీకి నష్టమేం జరగదు. ఎందుకంటే ప్రజలందరూ పార్టీ ఎంబడున్నారు, నాయక అసలు నాయకత్వం అంతా పార్టీ ఎంబడే ఉన్నది. కాబట్టి ఖచ్చితంగా పార్టీ రాబోయే రోజుల్లో బలే బలోపేతమై ఈ రాష్ట్రానికి మరోసారి మనో మరోసారి కూడా అధికారంలోకి వచ్చి మళ్ళా ప్రజలను మన తెలంగాణ అభివృద్ధి పథంలో నడిపేదానికి అది కేసీఆర్ వల్ల సాధ్యమవుతుంది.
ఎమ్మెల్యేగా గెలిపించడం జరిగింది. అతడు ఒక వార్డు మెంబర్ స్థాయి కూడా కాదు, వార్డు మెంబర్ కూడా గెలవాడు. అసలు వాస్తవంగా చెప్తే కేసీఆర్ గారు ఎమ్మెల్యేగా గెలిపించడం అది ఎంతో ఆయనకు అదైంది. ఇప్పుడు నిన్న అర్ధరాత్రి కాంగ్రెస్ కండువా కప్పుకోవడం సిగ్గుచేటు, దొంగలాగా కాంగ్రెస్ కండువా కప్పుకోవడం సిగ్గుచేటు. ఎందుకంటే వాళ్ళ స్వలాభాల కోసం రేవంత్ రెడ్డి గారు కూడా ఒక ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి అసలు ఏ రకంగా ఈయన ఈ ప్రలోభాలకు గురి చేస్తుండు. ఇప్పుడు ఈ మన డాక్టర్ సంజయ్ అయితేంది, మొన్నటికి మొన్న పోచారం శ్రీనివాసరెడ్డి అయితేంది, అంతకుముందు కడియం శ్రీహరి అయితేంది, ఒక్కొక్కరు ఈ పది సంవత్సరాల్లో మంచి మంచి పదవులు అనుభవించి ఉద్యమకారులు ఉండగా కూడా వాళ్ళకి పెద్ద హక్కును చేర్చుకొని పెద్దపీట చేసిన కేసీఆర్ గారికి వీళ్ళు నమ్మక ద్రోహాన్ని చేసి.
జగిత్యాల ఎమ్మెల్యే సంజయ్ కుమార్ కాంగ్రెస్లో చేరడాన్ని ధర్మారం బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు వ్యతిరేకించారు. ధర్మారంలో మీడియాతో మాట్లాడిన వారు బీఆర్ఎస్ గుర్తుపై ఎమ్మెల్యేగా గెలుపొంది రాత్రికి రాత్రి కాంగ్రెస్ పార్టీలో చేరడం శోచనీయమన్నారు. అంగట్లో సరుకుల బీఆర్ఎస్ ఎమ్మెల్యేలను కాంగ్రెస్ పార్టీ కొనుగోలు చేస్తుందని ఆరోపించారు. బీఆర్ఎస్ పార్టీలో ఎమ్మెల్యేగా గెలిచిన సంజయ్ కుమార్ తన ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి తిరిగి ఎన్నికల్లో పోటీ చేసి గెలుపొందాలని డిమాండ్ చేశారు. బీఆర్ఎస్ పార్టీలో అన్ని అనుభవించి పార్టీ మారడం ఏంటని ప్రశ్నించారు.
ఈ బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలని సంతలో సరుకు లెక్క కొనుక్కుంటూ ఏదైతే రేవంత్ రెడ్డి గారు ఎన్నికల్లో ఏదైతే హామీలు ఇచ్చిర్రో అమలు కాని హామీలను ఇచ్చి అధికారాన్ని చేజిక్కించుకొని ఆ హామీలను అమలు చేసే దృష్టిలో లేకుండా ఇక్కడ ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ పైన కక్ష సాధింపు చర్యలు తీసుకుంటూ అంగట్లో పశువుల్లాగా కొంటున్నటువంటి ఈ బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలను పశువుల్లాగా కొంటా ఉన్నారు. అర్ధరాత్రి జగిత్యాల ఎమ్మెల్యే డాక్టర్ సంజయ్ గారిని పార్టీలో చేర్చుకోవడంలో అంతర్యం ఏమి ఏమిటో మీడియా ముఖంగా వాళ్ళు తెలియజేయాలి. ఈనాడు తల్లిపాలు తాగి తల్లి రొమ్మును గుద్దే రకంగా అతను వ్యవహరిస్తా ఉన్నాడు. నీ డాక్టర్ సంజయ్ కుమార్ గారు, నీకు గనక చిత్తశుద్ధి ఉంటే, నువ్వు గనక తెలంగాణ బిడ్డవైతే మొదటగా నువ్వు రాజీనామా చేయాలి.
సొంత లాభాపేక్షల కోసం వెళుతున్నటువంటి వ్యక్తులకు పార్టీలో ఏనాడు స్థానం ఉండదు. జగిత్యాలలో ప్రెస్ మీట్ పెట్టి మా వార్డులో గిట్లా అన్యాయం జరుగుతూ ఉన్నది, కాంగ్రెస్ పార్టీ నేను ఎదురుస్తున్నటువంటి రాత్రికి రాత్రే పార్టీ మారడంలో ఆంతర్యం ఏమిటి? నిన్నటి వరకు మాట్లాడిన మాటలేంటిది? ఈ రోజుకు ఈరోజు పార్టీలో పోవలసిన అవసరం ఏమిటి? ఏం అవసరం వచ్చింది? ఆయన చేసిన తప్పుకు వెంటనే ఆయన శాసనసభ సభ్యత్వానికి రాజీనామా చేసి తిరిగి ఎన్నికల్లో పోటీ చేయాలి.